నీ పేరేంపా?
గంగాధరాచార్య.
స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏం పని చేస్తావు నువ్వు?
నేను బంగారం చేస్తాను, బంగారు పని చేస్తాను.
అవునా?
బాగేపల్లి ఎవరు?
ఎవరు?
బాగేపల్లి మాది, బంగారు బజార్ బాగేపల్లి మాది.
బంగారు బజార్ రోడ్డు. ఏమేమి వర్క్ చేస్తావు ఇతావు నువ్వు?
నేను మామూలు సోలు కుట్టేది, ఎముకలు కుట్టేది ఇవి చేస్తాను.
హెల్త్ ఎట్లుండి ఇన్నాళ్ళు నీకు?
నాకు మన సరుకులు తిన్నాక మన షుగర్ జాస్తి అయిపోయి నన్ను 70 570 అయిపోయింది.
ఇంతకు ముందు చెక్ చేయించింటివా?
లేదు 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 లేదు
షుగర్ చెక్ చేయించకే వేయండిలే. ఇంకేమైనా ప్రాబ్లం ఉందా నీకు?
లేదు లేదు.
బీపీ వేరే ఏమైనా ఉన్నా?
బీపీ ఉందా, షుగర్ చెక్
షుగర్ చెక్ చేయించిందిలే. మళ్ళీ షుగర్ ఎట్లా చెక్ చేపిస్తుంది నువ్వు?
అదే మన సంక్రాంతి పండుగ పొద్దు ఏమైందంటే సరుకు తిన్నాక బొబ్బలు వచ్చేసా.
కాళ్ళంతా
ఏమై ఈడ ఓ బొబ్బ, ఈడ బొబ్బ, ఈడ బొబ్బ వచ్చా.
రెండు.
ఆ తర్వాత ఏమై మళ్ళీ ఈ కాలుకు బొబ్బ వచ్చా, అంతే. మళ్ళీ దేవేంద్ర పోతే మంచి చెకప్ చేయకపోతే అట్లా ఇట్లా అంటే షుగర్ చెకింగ్ చేసినప్పుడు నన్ను 70 570 ఉండే. ఇవన్నీ రెడీ చేసే లోపల ఇంత తోడేసా, కాలు ఇంత రెండు నుంచి రెండు నుంచి వెళ్ళిపోతా ఉండే లోపలికే.
ఆహా, లోపలికే.
మళ్ళీ మా మూర్తిని చూపించింది, బాబు ముందు తీసుకోవాలని చెప్పి అంటే అడుగుదాం బాబుని, బాబుని చెప్పాక బాబుని ఇట్లా అయిపోయింది అంటే 2 ఇంచులు పోతా ఉండే. డాక్టర్ రవీంద్ర పోతే కాలేజ్ తీసేయాలని చెప్పాను.
చెప్పు.
ఈ నెమ్మది ఇదే మన గ్యాచారం అనుకుని భయం ఎత్తుకునేసా.
పెన్సిల్ ఇంజక్షన్లు అన్నీ తీసుకోమని.
ఇంగ్లీష్ అప్పుడు తీసుకోమని చెప్పానా. బాబు దగ్గర పోతే ప్యాకెట్ ఇచ్చా 5,800 రూపాయలు.
చూపి చూపి.
ఇది ఈ ప్యాకెట్, ఈ షుగర్కి ఈ ప్యాకెట్
ఓకే.
5,800 రూపాయలు. ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ ఫ్రీ. దీంట్లో 20 ఉన్నాయి. 14కి మంగడుకోకుండా కట్ చేసుకొని నాలుగు చేసుకొని సప్లై ఇచ్చేది.
ఎన్నాళ్ళు చేస్తావు అట్లా?
2 నెలలకి మేలు అయిపోయి నాకు.
క్లియర్ అంతా?
2 నెలలకి కాలంతా క్లీన్గా మేలు అయిపోయా, గాయమంతా మేలు అయిపోయా.
గాయమంతా మేలు అయిపోయా. డాక్టర్ చూసి ఏం కాలేజీ చేయాలని చెప్పా.
కాలేజ్ చేసేసి రవీంద్ర చెప్పేసా. మళ్ళీ ఇంట్లో చెప్తుంది ఆడ కాలేజ్ చేయాలని అంటే లాస్ట్కి ఏం చేస్తున్నా ఆయిల్మెంట్ అవన్నీ చేసుకుంటా అంటే మేలు గల ఇది తీసుకుంటే నాకు బాబు అన్న తల్లి తండ్రి మాదిరి మేలు చేసినది ఈ బుద్ధు. బాబుని చెప్పుకోవాలి, 2 కాళ్ళు నాకు ఉన్నాయంటే బుద్ధు రికార్డ్ బాయ్. ఒక లేజెండా, ఒక సింహము, ఒక అఖండ, టూ అఖండ.
ఇంతకు మొదలు ఇంకెవరికైనా చూపించింటివా ఇది కాలు ఇట్లా కడతా ఉంది ఇట్లా ఎవరిని ఏమన్నా
అయ్యో ఏం నెలలు ఆడు చూపిస్తే వాడు 50,000 పిక్కునేసి నా కొడుకు వాడు నీకు చెడు చేసని చెప్పేసా.
ఏమిటికి?
ఇంకోడు వచ్చాక నీకు బొబ్బలు వచ్చా ఏ దాటి జీవనం చెప్పి వాడు 10,000 పిక్కునేసా. ఈ నమ్మ మేలే గల బావానికి ఏం చెప్తే మా మూర్తి బంగారు మూర్తి పిలిచిపోయి ప్యాకెట్ ఇప్పించి ఈ ప్యాకెట్ అయితే రికార్డ్ బేకమని అమ్మ బాగా చెప్పాను కానీ వాళ్ళకే మోదీకి రా ఇది చూసినాడు.
లక్ష. అరే ఆ ప్యాకెట్ ఇంకా నువ్వు మిగిలికొన్నావు ఇప్పుడు.
ఇది మిగిలికొన్నా లేకపోయింటే 2 కాళ్ళు బాగు నాకు.
ఎన్న ఇప్పుడు ఎన్నాళ్ళు 4 ప్యాకెట్లు పడుతుంది అంతే.
చూడు 4 ప్యాకెట్, 2 ప్యాకెట్, 2 ప్యాకెట్లు ఫ్రీ. చూడు ఇప్పుడు ఎట్ల మేలు అయిపోయింది. అంతా సీమ్ కడతాను అంతా ఇదంతా కాలంతా పిచ్చులు పిచ్చులు అయిపోయింది.
షుగర్ కూడా.
షుగర్ ఎంత ఇప్పుడు 150 180 ఉంది నాకు షుగర్. చూడు ఎట్ల మేలు అయిపోయింది.
ఇప్పుడు ఏమన్నా మాత్ర తింటాడు?
మాత్రలా ఏంలా స్టాప్.
ఈ ప్యాకెట్ నెంబర్ 1 అయిపోయా.
ఇది ఒకటే. వేరే మందులు తింటాం ఆరాంగా ఉండవు.
ఏం వాడలేను, ఆరగంట మందు కూడా వాడలేను.
అట్లయితే నీకు ఇదే అమృతము.
అమృతం అంటావా? ఇంకా నువ్వు మంది చెప్తాను, ఏ తీసుకోండిరా, క్యాన్సర్ ఉండాలా, హార్ట్ అటాక్ ఉండాలా, ఇది పీడ్స్ వచ్చేలేదు, కాలు ఇది కాలు చేయి పడిపోయేది, అట్లా ఏంటి ఉండాల, తలకాయ నొప్పి అన్ని దాంట్లకే
అన్నిటికీ ఇది బెస్ట్. ఇది ఇప్పుడు నెంబర్ 1 అంటావు.
నెంబర్ 1. లేకపోతే 2 కాలు పీకేసి 3 లక్షలు అయిపోయినా రికార్డ్ బ్యాక్.
సరే సరే. ఇట్లా మేము ఎవరికైనా కానీ రికమెండ్ చేస్తాం.
ఓ చేస్తానంటే చూపిస్తాను ఇంకా అంటే కాదు.
ఓకే రైట్.
మే వాడు చూడు ఎస్కౌంట్ పక్కల మన కాలే పీకేసిరా.
అవునా?
ఎవరు మన పేరు పక్కల
ప్రేమ్
ప్రేమకే ఈడు దేవేంద్రప్ప వాడు పోయి చేసినాక కాలే పీకేసిన. ఏం ఏం ఏమైతుంది? కాలే గ్యాంగ్రింగ్ వాడు చెప్పాక నేను డౌట్ అయిపోయి నేను ఊరికే మళ్ళీ ఏమో మా మూర్తి చెప్పంగా, మా భజన మూర్తి చెప్పంగా ఈ ప్యాకెట్ తీసుకొని 2 ప్యాకెట్లు తీసుకుంది.
గ్యాంగ్రీన్.
ఈ పొద్దుకే ఈ బాగేపల్లి ఉన్నా అంటే మా బాగుంది.
సరే, ఓకే, రైట్.